సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ మీ పేరు సార్?
మా పేరు యనుమల వెంకటరెడ్డి, గ్రామం జనంపల్లి, కోడేరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా.
సార్ ఊరు? ఓకే ఓకే సార్, ఈ Mahindra compact aero turbo six hundred blower తీసుకున్నారు కదా సార్, ఎట్లా తీసుకోవాలనిపించింది, ఎట్లా దీని గురించి కొంచెం చెప్పండి.
నాకు ఐడెన్సిటీలో రెండు వేల మా మ్యాంగో మొక్కలు ఉన్నాయి.
Okay
N M K N M K one super gold ఒక ఆరు వేల మొక్కలు సీతాఫలాలు ఉన్నాయి. ఇది ఎక్కువ పెరగకుండా కంట్రోల్ చే కంట్రోల్ చేసుకుంటూ ప్రూనింగ్ చేసుకుంటూ పెంచుతాం.
ఓకే
దానికి ఇది అనుకూలంగా ఈ పక్క ఐదు, ఆ పక్క ఐదు నాజిళ్ళు స్ప్రే చేస్తాయి.
ఓకే
దాంట్లోనే బ్లోర్ ఉంటుంది.
ఓకే
బ్లోర్ వల్ల తుంపర్లు, ఒక తుంపర్ను టెన్ టైమ్స్ డివైడ్ చేసి చిన్నగా చేసి కాండానికి ఆకుల కింద మీద అంత కంప్లీట్గా కోటింగ్ వస్తుంది. మన పాయిజన్ ఇచ్చింది. తర్వాత మనకు శత్రుపురుగులు అనేది ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మేతకు వస్తాయి. ఇదైతే మనం రాత్రిపూట ఒక్క డ్రైవర్తో కొట్టుకోవచ్చు ఎవరు లేకుండా.
ఎవరు లేరు.
అప్పుడు మనకు ముప్పై ఎకరాల మీద సంవత్సరం మీద మూడు నాలుగు లక్షల ఆరు ఏడు లక్షల పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. తర్వాత ఒక ఫార్టీ పర్సెంట్ వరకు మందుల పిచికారి కూడా తక్కువ వస్తుంది.
ఓకే
మనం ఒకసారి మందు కొట్టిన తర్వాత ఎయిటీ పర్సెంట్ పోతే ట్వంటీ పర్సెంట్కు మళ్ళీ కొట్టాల్సి వస్తుంది.
ఓకే
ఇది ఎయిర్ బ్లోవర్ సిస్టమ్ కాబట్టి ఆ తుంపర సూక్ష్మంగా వచ్చి ఏదైతే మన పురుగు ఉందో ఆ పురుగును మొత్తం చంపు చంపుతుంది.
పురుగులు ఉన్నాయా?
మనకు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది కాబట్టి మనకు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ స్ప్రేయర్స్ తక్కువ పడతాయి.
ఓకే
పది పట్ట దగ్గర ఎనిమిదో ఏడో పడతాయి,
ఓకే
ఆరో పడతాయి. ఆ రకంగా మనకు కొంత కలిసి వస్తుంది.
ఓకే
మనం ఒక తెగులు చూసినప్పుడు, ఒక మా అంటే పొలంలో ఒక పురుగును చూసినప్పుడు చూసేటప్పుడు కొట్టగలిగే మనకు అనువు ఉన్నదే ఈ mist blower sprayer.
Okay.
Diaphragm pump ఉంది కాబట్టి ఎక్కువ రోజులు మనకగల పంపు.
ఓకే.
ఆ డయాఫ్రామ్ పంపు ఉంది కాబట్టి దీని రేటు కూడా ఎక్కువనే ఉంటుంది, దాని బంతనం కూడా ఎక్కువనే ఉంటుంది.
ఓకే.
అందుకోసం ఈ రకంగా చేసుకుంటూ మనకేంటంటే ఇన్ టైం మనం మందు తీసుకురావాలి, కూలీలను పిలుచుకోవాలి, జీతాన్ని ప్రిపేర్ చేసే వరకు అది ట్వంటీ పర్సెంట్ తింటుంది.
ఓకే. అవును.
మనం ఈ పంపు ఉన్న బట్టి అదే అదే గంటలు వస్తాము. మనకు మౌఖిక వసతులు మొత్తం ఏర్పాటు చేసుకున్నాం. అంటే పది ఎకరాలకు దగ్గర ట్యాంకులు నీటి నిల్వ పెట్టుకొని దాని నుంచి వాడుకొని రాత్రిపూటనే ఆ రోజు సాయంత్రం చూస్తే రాత్రికే మనం కొడతాం కాబట్టి ఈ అంటే ఎలాంటి నష్టం జరగకుండా మనకు పూర్తిగా పురుగు నివారణ జరిగి మంచి అధిక దిగుబడి రానికి అవకాశాలు.
ఓకే. ఓకే.
అందుకోసం ఓ రైతులు కనీసం ఒక ఇరవై ఎకరాలకు తగ్గకుండా ఉన్న రైతులు దీన్ని తీసుకోవడం అన్నిట్లో మేలు.
ఓకే. అంటే ఎక్కువ మంది కూలీల ఖర్చు లేకుండా కూడా జీరో.
జీరో. నేను నిన్న మొన్న మందుకు వచ్చిన రోజు రెండు వేల ఏడు వందల కూలి ఇచ్చిన ఏడు వందల లాక్ కూలి నలుగురికి రెండు స్ప్రేలు పెడితే మూడు వందలు పెట్రోల్ అయిపోయింది.
ఓకే. ఓకే.
ఇవన్నీ మూ అంటే ఒక వారం రోజులు కొడితే నాకు మా ఇరవై నాలుగు వేలు ఖర్చు వచ్చింది. ఈడ అట్లుండదు, ఆ వారం రోజులు కొట్టింది ఒకటే రోజు అయిపోతుంది, ఐదు లీటర్ డీజిల్తో అయిపోతుంది.
ఓకే. అదే కూలీలు పెట్టుకుంటే ఎక్కువ ఖర్చు అవుతుంది.
అయ్యా రోజు మూడు వేలు నాకు అయిందయ్యా నిన్న మొన్న.
ఓకే. దీంతో అయితే చాలా తక్కువ ఖర్చు, తక్కువ, ఒక డ్రైవర్ ఖర్చు తప్ప.
ఏముండదు, టెన్ పర్సెంట్ కూడా ఖర్చు ఉండదు డ్రైవర్ ఖర్చు తప్ప.
ఓకే. అంటే ఒక డ్రైవర్.
డీజిల్ కూడా ఎంత తాగుతుంది మొత్తం నా ఇరవై ఎకరాలు కొడితే పది లీటర్లు కూడా తాగదు. ఆడ పది లీటర్లకు వెయ్యి రూపాయలు కానీ ఆడ ముప్పై వేలు కూలీ అయిపోయినాయి.
ఓకే.
ఎటు చూసినా చాలా ఆలోచన చేసి డీప్గా ఇది సరైన పద్ధతి అని నిర్ణయం తీసుకున్నా అంత మంచిగా జరుగుతుంది.
ఓకే. ఓకే.
నాకు మంచి కష్టాలు తీరినాయి దీన్ని కొన్నందుకు.
అవును, ఎందుకంటే ఇది కాస్ట్ కూడా ఎక్కువ, కాస్ట్ కూడా ఎక్కువ కాబట్టి.
కా కాస్ట్ ఎక్కువనే, కాస్ట్ ఎక్కువ అంటే ఎక్కువేం కాదు. రోజు మూడు వేలు పెడుతున్నప్పుడు ముప్పై వేలు ఒక రోజు నీకు వెయ్యి రూపాయలు పోతున్నప్పుడు కాస్ట్ ఎట్లా ఎక్కువ?
అవును.
నా ముప్పై ఎకరాలు ఒక రోజు కొట్టగలుగుతా.
అవును. ఓకే.
తెల్లారి మొత్తం డ్రైవర్ను ఇద్దరిని పెడితే ఒక రోజు కొట్టగలుగుతా, అయ్యేదే ఉంది. నేను ఇక్కడ హౌస్ కట్టి నీళ్ళు పెట్టుకుంటా, ఈ చిలక ఏ చిలకకు ఆ చిలకకు హౌస్ ఉన్నప్పుడు నా ఇబ్బంది ఏముంది, ఒక నిమిషంలో పోసుకుంటాడు పోతాడు.
ఓకే
అది
సార్, అలానే ఇది మనము
వాస్తవంగా ఇవన్నీ నేను ఆలోచన చేసి నిర్ణయం తీసుకున్నట్లేం లేదు.
సార్.
నమస్కారం అండి, నా పేరు సాత్విక్. నేను మహీంద్రా మిత్రా కంపెనీ నుంచి తెలంగాణ సేల్స్ ఆఫీసర్గా మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చెప్పుకునేది ఆ, మహీంద్రా మిత్రా Aerotech Turbo Compact six hundred litres model వచ్చేసి. సో ఈ స్ప్రేయర్ వచ్చేసి మనకి ఆ, పండ్ల తోటలకు కానీ, సీతాఫల్, ఆ, ఇంకా జామ ఆ, జామ తోటలకు కానీ, మామిడి తోటలకు కానీ, హై డెన్సిటీ క్రాప్ ఏదైతే ఉందో ఇది ఒక మంచి స్ప్రేయర్గా మనం దీన్ని వాడుకోవచ్చు. మనం ఈ స్ప్రేయర్కి వచ్చేసి వైడ్ యాంగిల్ పీటీఓ షాఫ్ట్ అనేది ఫ్యూచర్ ఇస్తున్నాము. మనం బయట లోకల్ స్ప్రేయర్కి చూసుకుంటే ఈ ఫ్యూచర్ అనేది వైడ్ యాంగిల్ పీటీఓ షాఫ్ట్ అనేది రాదు. సో ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం సాళ్ళ మధ్యలో టర్నింగ్ రేడియస్ ఇది నైంటీ డిగ్రీస్లో కూడా మనకి ఈ పీటీఓ షాఫ్ట్ అనేది మనకు టర్నింగ్ అవుతుంది. సో దానివల్ల మనకి ఇది ఒక గొప్ప ఫ్యూచర్గా ఈ మిషన్లో మనకు చూసుకోవచ్చు. మీకు లోకల్లో ఈ లోకల్ మిషన్లో ఈ ఫ్యూచర్ అనేది రాదు. త్రీ యాక్సిస్ టోబర్ మనకు ఇది త్రీ టైప్స్గా మనకి ఇది రొటేట్ అవుతుంది. ఫ్రంట్ వచ్చేసి రైట్ లెఫ్ట్, ఇటు వచ్చేసి అప్ అండ్ డౌన్, ఈ త్రీ టైప్స్గా మనకి ఇది రొటేట్ అవుతుంది. ఇది మనకు లోకల్ మిషన్లో ఇది ఒకటి రాదు. ఈ ఇది కూడా నైంటీ డిగ్రీస్లో ఏదో ఏ విధంగా టర్న్ అవుతుందో సాల్ అయిపోయిన తర్వాత అప్పుడైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. అప్పుడు కూడా ఈ పీటీఓ షాఫ్ట్ అనేది చాలా బాగా వర్క్ చేస్తూ ఉంది. దీనికి వచ్చేసి డయాఫ్రమ్ పంప్ అనేది వస్తుంది. ఈ పంప్ అనేది సెవెంటీ ఫైవ్ ఎల్పిఎం పంప్. మనకి లోకల్ మిషన్కి ఈ మిషన్కి చూసుకుంటే మనం మహీంద్రా మిత్రా కంపెనీ నుండి డయాఫ్రమ్ పంప్ అనేది ఇస్తున్నాము. బయట లోకల్ వాళ్ళు ఏమి ఇస్తున్నారంటే పిస్టన్ పంప్. పిస్టన్ పంప్ దీనికి తేడా ఏంటంటే పల్సేషన్ ప్రెషర్, పిస్టన్ పంప్ అనేది అప్ డౌన్ అవుతూ ఉంటుంది ప్రెషర్, మీకు కెమికల్ కూడా ఎక్కువ రిలీజ్ అవుతుంది దాని ద్వారా. సో ఈ పంప్ ఏంటంటే మీకు కెమికల్ అనేది సేవేజ్ అవుతుంది. సో ఈ పంప్ యొక్క స్పెషల్గా మనం ఈ మిషన్లో చూసుకోవచ్చు డయాఫ్రమ్ పంప్. దీని మెయింటెనెన్స్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి ఫైవ్ మోడ్ కంట్రోలర్. ఈ కంట్రోలర్ ఏంటంటే ఈ ప్రెషర్ నాబ్, ఇది ఏంటంటే రైట్ సైడ్ తిప్పుకుంటే మనకు ప్రెషర్ అనేది పెరుగుతుంది, లెఫ్ట్ సైడ్ తిప్పుకుంటే ప్రెషర్ అనేది తగ్గుతుంది. మనకి ఈ ప్రెషర్ రొటేట్ చేస్తున్నప్పుడు ఈ ప్రెషర్ గేజ్ అనేది కనిపిస్తుంది, ప్రెషర్ మీటర్. దీంట్లో మనకి ఫార్టీ బార్ వరకు చూసుకోవచ్చు. ఫార్టీ బార్ వరకు ఎక్కువ మనకు ప్రెషర్ వెళ్ళినట్టయితే పంపులో సేఫ్టీ వాల్ అనేది ఉంటుంది. ఆ సేఫ్టీ వాల్ అనేది ఏంటంటే the pump diaphragm యొక్క స్పెషల్ ఫ్యూచర్. ఆ సేఫ్టీ వాల్ ద్వారా మనకు ప్రెషర్ ఎక్కువ క్రియేట్ అయినప్పుడు ఆ సేఫ్టీ వాల్ నుంచి ప్రెషర్ అనేది రిలీఫ్ అవుతుంది. సో దానివల్ల మనకి పంప్కి ఎఫెక్ట్ అనేది అవ్వదు, డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే లేవు. సో ఇది ఫైవ్ మోడ్ కంట్రోలర్. ఇది ఒక సైడ్ చేసుకుంటే one side right side nozzle నుంచి స్ప్రే అనేది వస్తుంది, ఇంకో సైడ్ రొటేట్ చేసుకుంటే లెఫ్ట్ సైడ్ నుంచి వస్తుంది, ఇంకో సైడ్ రొటేట్ చేసుకుంటే టూ సైడ్ నుంచి ప్రెషర్ అనేది వస్తుంది. ఇంకో సైడ్ ఏంటంటే రిటర్న్ మోడ్, మనకి పీ టూ రన్ అవుతున్నప్పుడు పంపు నుంచి వర్కింగ్ అనేది ట్యాంక్లోకి రిటర్న్ మోడ్ అవుతుంది. సో ఇంకోటి సి మోడ్. సి మోడ్ అనేది లోపల ఎజిటేటర్స్ ఉంటాయి, ఆ కంటిన్యూస్ కెమికల్ అనేది మిక్స్ అవుతూ ఉంటుంది సి మోడ్ పెట్టుకుంటే. సో ఇదొక feature five mode controller. Next వచ్చేసి ట్యాంక్ యొక్క కెమికల్ లెవెల్ ఇండికేటర్ చూడండి, six hundred litres, five hundred litres. మనకి ట్యాంక్లో లెవెల్ ఎంత ఉందనేది ఈ రెడ్ కలర్ బాల్ ద్వారా మనం ఇండికేట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ వచ్చేసి త్రీ సెవెంటీ త్రీ ఫిఫ్టీ పైన మనకి చూపిస్తూ ఉంది ఇండికేషన్. సో ఈ ట్యాంక్ వచ్చేసి H D P E material material tank, high density polyethylene tank. ఈ ట్యాంక్ యొక్క గొప్ప ఫ్యూచర్ ఏంటంటే ఎండలో ఎలాంటి క్లైమేటిక్ కండిషన్లో ఉన్నా దీంట్లో కెమికల్ రియాక్షన్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది జరగదు. సో లోకల్ మిషన్లో మనకు అలాంటి ఫ్యూచర్ అనేది లేదు. సో ఇది హెచ్డిపిఈ మెటీరియల్తో చేసిన ట్యాంక్. ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఏంటంటే షెల్ అసెంబ్లీ. ఈ షెల్ అసెంబ్లీ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ ఎస్ఎస్తో మేడ్ చేసిన ఈ షెల్ అసెంబ్లీ. ఈ షెల్ అసెంబ్లీ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ నాజిల్స్ అనేది ఫిట్ చేయడం జరుగుతుంది. Left side six nozzles, right side six nozzle. So ఈ నాజిల్ వచ్చేసి టూ వే అడ్జస్టబుల్ నాజిల్. ఈ నాజిల్ ఏంటంటే టూ వే అడ్జస్టబుల్, మనకు టూ టైప్స్గా ఈ నాజిల్ అనేది యూజ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఈ విధంగా. సో దీంట్లో మనకి one point zero ceramic disc అనేది ఈ నాజిల్ లోపల మనం ఇస్తున్నాము. ఇది ఏంటంటే మనకి కెమికల్ స్ప్రే అనేది మైక్రాన్లో మనకి ఈ నాజిల్ నుంచి రిలీజ్ అవుతుంది. సో దీనివల్ల మనకి లాభాలు ఏంటంటే కెమికల్ అనేది వేస్టేజ్ అవ్వకుండా ఈ స్ప్రేయర్ యొక్క నాజిల్ యొక్క గొప్ప ఫ్యూచర్లో మనం ఇది చెప్పుకోవచ్చు. ఈ టూ వే అడ్జస్టబుల్ నాజిల్ ఇది వచ్చేసి షార్ట్ డిస్టెన్స్లో ఎక్కువ ప్రెషర్తోని మనకు ఈ సైడ్ అనేది వర్క్ చేస్తుంది. ఇంకో సైడ్ వచ్చేసి మనకి ఫ్లవర్ షేప్లో స్ప్రే అనేది హ్యాలోకోన్ మాదిరి వస్తుంది. సో ఈ two way adjustable nozzle. So ఇది కాపర్తో చేసిన నాజిల్. ఇది వచ్చేసి స్టాండర్డ్గా ఉంటుంది. ఈ నాజిల్కి మనకి ఎలాంటి ప్రాబ్లం అవ్వదు, మనకి లైఫ్ అనేది ఎక్కువ ఇస్తుంది. అదే లోకల్ స్ప్రేయర్లో అయితే ప్లాస్టిక్ నాజిల్స్ వస్తాయి, మీ క్లైమేటిక్ కండిషన్లో అవి ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది వచ్చేసి దీనికి గేర్ బాక్స్. ఈ గేర్ బాక్స్ ఏంటంటే మనకి ఫ్యాన్ని ఆపరేట్ చేసుకునే టైంలో ఈ గేర్ బాక్స్ మనం వాడుకుంటాము. సో ఇది two speed plus neutral gear box. ఈ గేర్ బాక్స్ ఎప్పుడంటే మనకి ప్రెషర్ ఎక్కువ ముఖం మీద పడాలంటే మనకి ఫస్ట్ గేర్లో యూజ్ చేసుకోవచ్చు, అలాగే సెకండ్ గేర్లో దీన్ని వాడుకోవచ్చు. ప్రెషర్ మనకి ఎంత కావాలనుకుంటే, ఎక్కువ డిస్టెన్స్ కవర్ కావాలంటే ఈ గేర్ అనేది మనం వాడుకోవచ్చు. సో ప్రెషర్ ఫ్లవరింగ్ స్టేజ్లో ప్రెషర్ వద్దనుకుంటే న్యూట్రల్ పొజిషన్లో పెట్టుకొని మనం స్ప్రే అనేది చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఫస్ట్ గేర్, ఇది వచ్చేసి న్యూట్రల్, ఇది వచ్చేసి high speed. So two speed plus neutral gear box. So మనకి ఈ గేట్ వాల్ వచ్చేసి ఎక్స్ట్రా ఫ్యూచర్గా మనం చూసుకోవచ్చు. ఈ గేట్ వాల్ ఎందుకు ఇచ్చామంటే మనం extra pipe hand gun fit చేసుకొని ఓ ట్వంటీ మీటర్స్ పైప్ అలా ఫిట్ చేసుకొని హ్యాండ్తో కూడా మనం ట్రాక్టర్ లోపల పాసిబిలిటీ వెళ్ళలేకపోతే ఈ ఈ వాల్ ద్వారా మనం స్ప్రే చేసుకోవచ్చు హ్యాండ్ గన్తో. ఇది ఒక స్పెషల్ ఎక్స్ట్రా ఫ్యూచర్. ఈ హ్యాండ్ గన్ బిగించుకునే గేట్ వాల్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వస్తుంది, రైట్ సైడ్ వస్తుంది. సో మనం టూ సైడ్గా దీన్ని బిగించుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వస్తుంది, రైట్ సైడ్ వస్తుంది గేట్ వాల్. టూ సైడ్లో మనం హోస్ పైప్ మీటర్ పెట్టుకొని హ్యాండ్ గన్తో స్ప్రే అనేది చేసుకోవచ్చు. ఈ బంపర్ ఎక్కడన్నా కింద ఎప్పుడన్నా మిషన్ తగిలినప్పుడు ఈ బంపర్ సేఫ్టీ డివైస్గా మనం ఇచ్చాము. షెల్ షెల్కి డ్యామేజ్ కాకుండా ఈ బంపర్ అనేది బిగించాము. ఫ్యాన్ కనిపిస్తుంది చూడండి, షెల్ లోపల ఫ్యాన్ అనేది ఉంది, గేర్ బాక్స్ ఫిట్ అయి ఉంటుంది. ఆ ఫ్యాన్ అనేది హై క్వాలిటీ ఫ్యాన్ అనేది, అది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా రేర్గా ఉంటాయి. సో ఆ ఫ్యాన్ అనేది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే నాజిల్స్కి ప్రెషర్ ఎక్కువ కావాలంటే ఆ ఫ్యాన్ ఆన్ చేసుకున్నప్పుడు నాజిల్ నుంచి ప్రెషర్ ఎక్కువ డిశ్చార్జ్ అవుతుంది మొక్కల మీదకి. కనిపిస్తున్న చూడండి, ఇవి కౌంటర్ ఫిన్స్ షెల్ లోపల అసెంబుల్ అయి ఉన్నాయి. ఈ కౌంటర్ ఫిన్స్ ఏంటంటే ఫ్యాన్ ఎప్పుడైతే రొటేట్ అవుతున్నప్పుడు గాలి అనేది నాజిల్స్కి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఈక్వల్గా మనకి ప్రెషర్ అనేది డిశ్చార్జ్ చేస్తుంది. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ మొక్కల మీదకి గాలి అనేది ప్రెషర్ మనకి ఈజీగా ఈక్వల్గా డిశ్చార్జ్ అనేది చేస్తుంది. సో ఈ కౌంటర్ ఫిన్స్ యొక్క స్పెషల్ ఫ్యూచర్. ఇది వచ్చేసి సక్షన్ ఫిల్టర్. ఈ ఇది ఒకటి సేఫ్టీ డివైస్. ఈ సేఫ్టీ డివైస్ ఎందుకు ఇచ్చామంటే మనం ట్యాంకులో ఎప్పుడైతే వాటర్ ఫిల్అప్ చేస్తామో డస్ట్ పార్టికల్స్ ఏవైతే ఉంటాయో అవి ఈ ఫిల్టర్లోకి వచ్చి ఆగిపోతాయి. సో మనం ట్యాంక్ ట్యాంక్ స్ప్రే చేస్తాం కదా, దాని తర్వాత మనం ఈ ఫిల్టర్ అనేది క్లీన్ చేసుకోవాలి. ఇదొక సక్షన్ ఫిల్టర్.
ఈ సక్షన్ ఫిల్టర్ నుంచి మనకు పంపుకి సప్లై ఉంటుంది. దాని తర్వాత లైన్ ఫిల్టర్. ఈ లైన్ ఫిల్టర్ కూడా మనకి ట్యాంక్ ఎప్పుడైతే స్ప్రే చేస్తామో ట్యాంక్ ట్యాంక్కి మనం ఈ లైన్ ఫిల్టర్ కూడా బ్రాస్ ఫిల్టర్ అంటాము, లైన్ ఫిల్టర్ అంటాము. ఈ దీంట్లో లోపల మెష్ వస్తుంది. ఆ మెష్ అనేది క్లీన్ చేసుకోవాలి ఎవ్రీ స్ప్రేయింగ్కి. సో క్లీన్ చేసుకుంటుంటే మనకి పంపు లైఫ్ కానీ మిషన్ లైఫ్ కానీ చాలా బాగుంటుంది. ఇది పంపుకి ఈ రబ్బర్ క్లప్లింగ్ కనిపిస్తుంది చూడండి బ్లాక్ కలర్లో, సేఫ్టీ డివైస్. మనకి మిషన్ రన్ అవుతున్నప్పుడు జర్క్స్ కానీ ఏమైనా లొంతలు కానీ వచ్చినప్పుడు ఆ సే సేఫ్టీ డివైస్ అనేది పంపుకి డ్యామేజ్ కాకుండా రబ్బర్ కప్లింగ్ మనకి ఉపయోగపడుతుంది.
ఆ రకంగా పోతారు అందరు. ఎవరిని కూడా ఆటో ఆటోలో వస్తే ఇయ్యలే.
ఇది వచ్చేటి బాస్కెట్ మిక్చర్. సో మనం దీంట్లో కెమికల్ ఎప్పుడైతే మనం దీంట్లో వేసినప్పుడు ఈ షవర్ నుంచి మనకి ఈ టా గేట్ వాల్ ముందు ఆన్ చేసుకుంటే ఈ షవర్ నుంచి వాటర్ డ్రాప్ అయ్యి మనకి దీంట్లో నుంచి కెమికల్ అనేది పూర్తిగా ట్యాంక్లోకి పడుతుంది.
వాడు మనం చెల్లెలు కొడుకు, వాడు మన మంచిగా ఉన్నాడు, మస్తు అబ్బాయి.
సో లోపల కనిపిస్తున్న చూడండి రెండు వాల్స్, లోపల కనిపిస్తున్న రెండు వాల్స్ అవి వచ్చేసి ఎజిటేటర్స్ అంటాము. ఆ ఎజిటేటర్స్ వచ్చేసి మనకి కెమికల్ని కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉంటాయి. సో వాటర్ని కెమికల్ని విడివిడిగా చేయకుండా ఆ ఎజిటేటర్స్ కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉంటాయి. సో ఆ ఎజిటేటర్స్ అనేది మనకి కెమికల్ వేస్టేజ్ కాకుండా ఉపయోగపడుతుంది.
నువ్వు చేసినప్పుడు వానికి వర్కర్ వానికన్నా తెలివి అయితే వాడు భరించలే. అంటే రిజైన్ చేసి రిజైన్ చేస్తే భార్య మట్టం ఇద్దరు రిజైన్ చేస్తే కాదని అదే కంపెనీకి నుంచి నేను హైదరాబాద్.
ఈ బ్లోయర్ వచ్చేసి మనకి సీతాఫల్ తోటకు కానీ, జామ తోటకు కానీ, మామిడి తోటకు కానీ, ఇంకా వేరే ఎటువంటి తోటలు ఉన్నా కానీ ఈ స్ప్రేయర్ అనేది మనకి చాలా బాగా కెమికల్ వేస్టేజ్ అవ్వకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఇంతకుముందు లోకల్ స్ప్రేయర్తోని ఈ స్ప్రేయర్తో కంపేర్ చేసుకుంటే చాలా మటుకు మీకు కెమికల్ అనేది సేవేజ్ అవుతుంది. అది మాత్రం దీంట్లో గొప్ప ఫ్యూచర్గా ఈ మిత్రా స్ప్రేయర్ని అందిస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకి ఈ స్ప్రేయర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ హెచ్పి చిన్న ట్రాక్టర్స్ ఏవైతే ఉన్నాయో twenty four above H P, twenty four, twenty seven, thirty five, thirty two H P, forty five H P ఏ ట్రాక్టర్కైనా మనకి ఈ స్ప్రేయర్ అనేది పనిచేస్తూ ఉంది. ఈ బ్లోయర్ వచ్చేసి మనం కల్వకుర్తి అన్నపూర్ణ ఆగ్రో టూల్స్ డీలర్ నుంచి మనం ఈ మిషన్ అనేది వెంకటరెడ్డి గారికి డెలివరీ అనేది ఇవ్వడం జరిగింది. మీరు కావాలనుకుంటే డీలర్ని స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లకి బుకింగ్ చేసుకొని సంప్రదించగలరు. ధన్యవాదాలు.